చేర్చునట్లు నన్ను చేర్చున ప్రియుడు, తన తల్లి చేర్చునట్లు నన్ను చేర్చున ప్రియుడు. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. యేసయ్య మన చేయి పట్టుకున్నాడంటే ఒక మాట ఉంది, మనల్ని విడిచిపెట్టడు. హల్లెలూయా. బైబిల్లో కొన్ని మాటలు ఉంటాయి, నాకు ఎంత ఆశ్చర్యం అంటే, ఆకాశమందు నీవు తప్ప భూమి మీద నాకెవరున్నారు అని భక్తుడు ప్రార్థన చేస్తే దేవుడు అన్నాడు, భూమి మీద నీవు తప్ప నాకెవరున్నారు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మనం అలాంటి మాట దేవునికి అంటే దేవుడు కూడా అదే రిప్లై ఇస్తాడు, భూమి మీద నీవు తప్ప నాకెవరున్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
మనము కనుక యేసయ్య చేయి పట్టుకుంటూ వదిలేస్తాం, ఆయన చేయి పట్టుకుంటే వదలడు. నిన్నెన్నడూ విడువను ఎడబాయను అని చెప్పాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఇంకొక మాట కూడా చూద్దాం. మార్కు సువార్త పదవ అధ్యాయము పదహారవ వచనము చూద్దాం. ఇక్కడ జరిగిన సంఘటన ఏంటంటే, కొంతమంది చిన్నపిల్లలు యేసు ప్రభు దగ్గరికి తీసుకొచ్చారు.
ఆ బిడ్డ
ఎందుకంటే పిల్లలను ఆశీర్వదించాలి కదా, పిల్లలను దీవించాలి కదా. నేను వెళ్తున్నటువంటి మునుపు వెళ్తున్న సంఘంలో ప్రతి ఫస్ట్ సండే చిన్నపిల్లలను ముందుకు పిలిచి వాళ్ళ గురించి ప్రార్థిస్తారు. అది చాలా ఆశీర్వాదకరమైనటువంటి పని. రానున్న దినాల్లో మనము కూడా ఆ పనులు చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
చిన్నపిల్లలను తీసుకొస్తున్నట్టు ఈ శిష్యులు ఉన్నారు కదా, ఏం చేశారు తెలుసా? ఊరుకోమ్మా, ఇప్పుడేంటి, ఆయన చాలా బిజీగా ఉంది. కొంతమంది ఎలాంటి వాళ్ళంటే, దేవుడు వరం ఇచ్చినా పూజారి వరం వరం అంటారు కదా కదా దేవుడు వరం ఇచ్చినా ఇక పక్కన సేవ చేస్తున్న సేవకులు వరాలు ఇవ్వడానికి ఇష్టపడరు. దేవుడు కృపా వరాలు ఇవ్వనుకుంటాడు, వీడికి ఇస్తే వీడు ఎక్కడ బాగుపడిపోతాడు అని ప్రార్థన చేయరు కొంతమంది. ఈ శిష్యులు కూడా అదే పని చేస్తున్నారు. పన్నెండు మంది శిష్యులు పిల్లల్ని తీసుకొస్తుంటే వాళ్ళని ఆటంకపరిచి రానివ్వట్లేదు. యేసు కోపం వచ్చేసింది. మీరు చదివితే యేసు వారి మీద కోపపడి, కోపపడి అంటే ఎలా ఉంటుంది? సీరియస్గా ఉంటుంది లేదు ఫేస్, నవ్వుతూ కోపడతారు ఎవరైనా? సీరియస్గా యేసు ప్రభు వాళ్ళ వైపు చూశాడు. వాళ్ళని ఆటంకపరచకండి, నా దగ్గర తీసుకురండి అని నోరు మూసుకొని అందరూ కూడా ముందు వాళ్ళని పంపించింది. వచ్చిన తర్వాత మీరు వచనం చదవండి, పదహారు వచనం.
ఆ బిడ్డ
ఆ బిడ్డను ఎత్తి ఎత్తి కౌగిలించుకొని
ఎత్తి కౌగిలించుకొని
వారి చేతి వారి మీద చేతులుంచి
వారి మీద చేతులుంచి ఆశీర్వదించింది.
ఆశీర్వదించెను.
ఇప్పుడు మీరు చెప్పండి, దేవుడు ఎందుకు చేతులు ఉంచుతాడు?
ఆశీర్వదించు.
ఆశీర్వదించటానికి. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని యొక్క ఆశీర్వాదం ఏంటో తెలుసా? కొన్ని కోట్ల ఆస్తి నీకున్నా రాత్రులు నిద్ర పట్టకపోవచ్చు, సమాధానం లేకపోవచ్చు, సంతోషం నీకు లేకపోవచ్చు.
యేసు ఆశీర్వదిస్తే ఎప్పుడు సంతోషంగా ఉంటాం, ఎప్పుడు హ్యాపీగా ఉంటాం. మనం సంతోషంగా ఉండడానికి డబ్బు కావాలనుకుంటాం. డబ్బు వచ్చిన తర్వాత అది లేకపోతే ఇంకే లాభం? మీరు ఆలోచించాలి. కానీ దేవుడు అదే మన జీవితాల్లో ఏలుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును. ఎంత గొప్ప ఆశీర్వాదం మనకి ఇచ్చాడు తెలుసు దేవుడు. మన జీవితం జీరో అయిపోకుండా నెమ్మదితో, శాంతితో, తన కృపతో వర్ధిల్లినట్లుగా దేవుడు ఆశీర్వదించాడు. ఇలాంటి వారిదే దేవుని రాజ్యం అని చిన్నపిల్లలను చూసి ప్రకటించాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం, దేవుని చేతుల్లో ఆశీర్వాదం ఉంది. చివరిగా ఒక మాట నేను చెబుతున్నాను, అందరూ కూడా మీ బైబిల్ తెరవండి, ఎవ్వరు చదివద్దు, కంగారు పడిపోయి నాకు నేను ముందు తీస్తే నేను ముందు తీస్తాను అన్నట్టు. అందరూ బైబిల్ తెరిచి చూడండి. మొదటి పేతురు పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనం. ఐదవ అధ్యాయము ఏడవ వచనం తీసారా? ఇప్పుడు ఒక్కరు చదవండి.
ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక
ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు కనుక
మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి.
మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి,
నిబ్బరమైన బుద్ధి గలవారై
నిబ్బరమైన బుద్ధి గలవారే.
మెలకువగా ఉండుడి.
క్షమించండి, ఆరో వచనం.
దేవుడు తగిన సమయమందు
దేవుడు తగిన సమయమందు మిమ్ములను హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతుల కింద దీన మనస్కులై ఉండుడి అన్నాడు.
మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన
హల్లెలూయా. ఆయన బలిష్టమైన చేతుల కింద ఆయన హెచ్చించేంత వరకు దీన మనస్కులై ఉండండి.
హల్లెలూయా.
హల్లెలూయా. ఆయన చేతులు పెడితే నేను హెచ్చించేస్తాను. ఆయన ఒకసారి హెచ్చించిన తర్వాత దాన్ని ఎవరు తగ్గించడానికి పనికిరాదు. మనల్ని మనం హెచ్చించుకుంటే అది ఎప్పుడైనా పడిపోతుంది. అందుకని దేవుడు హెచ్చించేంత వరకు ఆయన చేతుల కింద, ఆయన బలిష్టమైన చేతుల కింద మనం నమ్మకంగా దీన మనస్కులై ఉండాలని దేవుడు చెప్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకా నేను ఈ హస్తాల గురించి చెప్తే కనుక నెహెమ్యా గ్రంథం చెప్తే యెహోవా హస్తము చేయ చాపగా గొప్ప కార్యాలు ఎన్నో జరిగినట్లు బైబిల్లో ఉన్నాయి. ఆయన దక్షిణ హస్తము గొప్ప కార్యాలు జరిగించిందంట. ఈరోజు దేవుడు తన హస్తమును ఇక్కడ చాపాడంటే ఎలాంటి అద్భుతాలు జరుగుతాయంటే రానున్న దినాల్లో ఇక్కడ హీలింగ్స్ జరుగుతాయి. హల్లెలూయా. రానున్న దినాల్లో ఇక్కడ అద్భుతాలు ఎన్నో జరుగుతాయి, అసాధ్యమైన కార్యాలు ఎన్నో జరుగుతాయి. దేవుడు హస్తము తన సంఘం మీద పెట్టాడంటే ఈ మందిరం సరిపోదు, ఇలాంటి మందిరాలకు పని పెట్టుకోవాలి. దేవునికి స్తోత్రం హల్లెలూయా. కాబట్టి దేవుడు హస్తము చాపాలని ఎవరైనా కోరుకుంటున్నారా? అందరూ లేచి నిల్చుందాం, ప్రభువుని అడుగుదాం, ప్రభువా నీ చేయి చాపి నన్ను ఈ సంఘాన్ని ఆశీర్వదించండి, నన్ను ఈ సంఘమును ఆశీర్వదించండి అని ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరము కూడా హృదయపూర్వకంగా ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. నీ చేతితో నన్ను పట్టుకో, నీ చిత్తములో నడుపు, శిల్పి చేతిలో శిలను నేను అనుక్షణము నన్ను చెక్కుము, శిల్పి చేతిలో అనుక్షణము. అంధకారలోయలోన భయము లేదు, అంధకారలోయలోన సంచరించిన భయము లేదు, నీ వాక్యం శక్తి గలది నా త్రోవకు నిత్య వెలుగు, నీ వాక్యం శక్తి గలది నా త్రోవకు నిత్య వెలుగు, నీ చేతితో నన్ను పట్టుకో, నీ శిల్పి చేతిలో శిలను నేను అనుక్షణము నన్ను శిల్పి చేతిలో శిలను నేను అనుక్షణము నన్ను చెక్కుము, శిల్పి చేతిలో శిలను నేను అనుక్షణము నన్ను చెక్కు. హల్లెలూయా. చప్పట్లు కొడుతూ దేవుని కనపరుద్దాం, ప్రార్థన చేద్దాం. ప్రభువా, నా చేయి పట్టుకుని నాయన, నా చేయి పట్టుకుని నడిపించండి ప్రభా, నన్ను బలపరచండి ప్రభా, నన్ను హెచ్చించండి నాయన, నన్ను ఆశీర్వదించండి ప్రభా. నీ హస్తమును ఈ సంఘం మీద చాపండి తండ్రి, నీ హస్తమును ఈ సంఘము మీద మీరు చాపండి ప్రభా. మీరు చేతులు చాపగా వేల మంది నీ యొద్దకు వస్తారు తండ్రి. ఎటువంటి వారు వస్తారు అంటే వాళ్ళ ఆలోచనలతో చెడు మార్గంలో నడుచుకున్న వారందరూ బాగుపడటానికి ఈ మందిరంలోనికి వచ్చినట్లుగా మీరు చేయి చాపండి. హల్లెలూయా. ఇక్కడున్న ప్రతి ఒక్కరిని కోడి తన పిల్లల్ని ఏ విధముగా భద్రపరుస్తుందో ఆ విధముగా వీరి డ్యూటీస్లోను, వీరి పనుల్లోను, వీరి కుటుంబాల్లోను, వీరి సమస్తమంతటిలోను మీ కాపుదల దయచేయమని, అటువంటి కాపుదల కొరకు నీ హస్తమును చాపమని ప్రార్థన చేస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరైనా ఇక్కడ రోగంతో ఉంటే, ఎవరికైనా మీ కుటుంబస్తుల్లో రోగంలో ఉంటే, అస్వస్థతతో ఉంటే, వారికి స్వస్థత కావాలనుకుంటే ఒక్కసారి నీ కుడి చేయి పైకి వారి కొరకు ప్రార్థించే. యేసయ్య చేయి చాచుతున్నాడు, యేసయ్య చేయి చాచుతున్నాడు. మీ కుటుంబంలో వంద మంది ఉంటే వంద మంది కూడా హీల్ అవుతారు ఈ రాత్రి కాల సమయంలో. ఇక్కడ ప్రార్థన ద్వారా అక్కడ హీల్ జరుగుతుంది. ఇక్కడ నీవు అస్వస్థతగా ఉంటే ఇక్కడ నీ జీవితంలో కార్యం జరుగుతుంది. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. అది ఎటువంటి భయంకరమైన వ్యాధి అయినా సరే, అది ఎటువంటి భయంకరమైన వ్యాధి అయినా సరే, ఒకసారి వస్తే అది జీవితాంతం చనిపోయే వరకు పోదు అన్నా అని అనుకునే వ్యాధి కూడా యేసు నామములో యేసు చేయి చాపగా అద్భుతమైన స్వస్థత ఇక్కడ జరుగుతుంది. హల్లెలూయా. హల్లెలూయా. అది ఎటువంటి వ్యాధి అయినా సరే, నజరేయుడగు యేసు తన సేవకుడైన యేసు చేయి చాపగా అద్భుతము జరుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. లూరి కబ శకల రిమర కంద రురమల రే కుద రమల కబర శల్బరి ముదరమల రే కమర. Hallelujah. Thank you Jesus, thank you Jesus. యేసయ్య మన మీద చేయి చాచింది ఎందుకో తెలుసా? నిశ్చయముగా నిశ్చయముగా నీ అప్పుల నుండి తప్పించటానికి, ఈ లోక శ్రమల నుండి తప్పించటానికి, నిన్ను బలపరచటానికి యేసయ్య చేయి చాపాడు. నీకున్న సమస్యల నుంచి బయటికి తీసుకురాగల శక్తివంతుడు సమర్థుడైన యేసు చేయి చాచి ఉంచాడు నీ మీద, నిన్ను తప్పించే దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. యేసు ఎందుకు చేయి చాచుడు చెప్పనా? నిన్ను ఆశీర్వదించటానికి, నిన్ను ఆశీర్వదించటానికి. నీ హృదయం ఎంత నెమ్మదిగా, ఎంత సంతోషంగా ఈ దినము నుంచి ఉండబోతుందో నువ్వు ఆలోచించు. అన్ని విషయాల్లో నెమ్మది నీకు కలుగుతుంది. హల్లెలూయా. అన్ని విషయాల్లో నెమ్మది నీకు కలుగుతుంది. నీ కుటుంబాల్లో నెమ్మది కలుగుతుంది. యేసు ఎందుకు చేయి చాపాడంటే నిన్ను హెచ్చించటానికి. హల్లెలూయా. నిన్ను హెచ్చించటానికి, నిన్ను ఘనపరచటానికి యేసు నీ మీద చేయి చాపాడు. చాచిన చేతులను బట్టి దేవుణ్ణి స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభా, చేయి చాపినందుకే నీకు వందనాలు తండ్రి. చేయి చాపినందుకే వందనాలు ప్రభా. నా కుటుంబంలో ఉన్న ప్రతి సమస్య విషయంలో మీరు చేయి చాపారు తండ్రి, నీకు వందనాలు. అన్ని కూడా మీరు చేయి చాపగా అన్ని కూడా మటుమాయమైపోతున్నాయి నాయన, నీకు వందనాలు. సహాయం చేస్తున్నా ప్రభా, నీకు వందనాలు. అందరము కూడా సంఘం అంతా కూడా ఒక ప్రార్థన చేద్దాం.
అర్పించెదము యేసయ్య అన్న పాట తీ.
ప్రభా, ఈ సంఘములో ఈ సంవత్సరం ఎండింగ్కి వంద మంది మాకు కావాలి నాయన. వంద మందికి తక్కువ కాకూడదు. ప్రార్థన చేద్దాం. ఒకసారి రెండు చేతులు పైకెత్తి ప్రభు ఇస్తున్నందుకు స్తోత్రాలు. వంద మందిని కూడా నడిపిస్తున్నందుకు వందనాలు. వందల మందిని కూడా నడిపిస్తున్నందుకు వందనాలు. మీరు నడిపిస్తున్నందుకు వందనాలు. మీరు సహాయం చేస్తున్నందుకు వందనాలు. మీరు కార్యం చేస్తున్నందుకు వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ వాక్యం వీళ్ళ హృదయంలో ఫలింపజేసి ప్రతిరోజు ప్రార్థించుకునే విధంగా వీళ్ళ జీవితాలు మలుచునుగాక. ఆమేన్, ఆమేన్. దయచేసి కూర్చుందాం. కానుకలు పాడు పాట పాడుతుండగా.
స్టార్ట్
అర్పించెదను యేసయ్యా మనసారా నీ సన్నిధిలో కానుకలను సమర్పణను దీవించు నూరంతలుగా, కానుకలను సమర్పణను దీవించు నూరంతలుగా.
లేదా?
దేహము దేవుని ఆలయము, ఆయన మలచిన మందిరము. దేహము దేవుని ఆలయము, ఆయన మలచిన మందిరము. సజీవ యాగముగా సర్వాంగ హోమముగా.